మరి ఆ అవకాశం కల్పిస్తూ ఆర్టికల్ పదిహేను నాలుగు, పదిహేను పదహారు నాలుగుని అమెండ్ చే అమెండ్ చేయడానికి ముఖ్య కారకులు మరి పెరియార్ రామస్వామి నాయక్. రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీ ఉంది కానీ బీసీ రిజర్వేషన్ లేదు. మొదటి రావడానికి కారణం కేవలం పి శివశంకర్ గారు ఆయన అడ్వకేట్గా మరి అప్పుడు అనంతరామన్ కమిషన్ రాష్ట్ర గవర్నమెంట్ వేస్తే దాన్ని హైకోర్టులో హైకోర్టు దాన్ని కొట్టేస్తే ఆ చెల్లదో ఆ జీవోని కొట్టేస్తే ఈ శివశంకర్ గారు ఢిల్లీలో సుప్రీంకోర్టులో దాన్ని అప్పీల్ చేసి దాన్ని పూర్తిగా వారే దాన్ని వాదించి ఈ రోజున ఏదైతే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా బీసీ రిజర్వేషన్ ఏబీసీడీలో అనుభవిస్తున్న అందరూ కూడా శివశంకర్ గారు చేసిన ఫలితం, పోరాట ఫలితం మాత్రమే నేను మనం చేస్తాను. అంటే ఇన్ని సాధించిన కాపులకి మేము రిజర్వేషన్ సాధించుకోలేకపోతున్నాం. దురదృష్టం ఏంటంటే అలాగే మరి మరి మన ముద్రగడ గారు తొంభై నాలుగు చేసిన ఉద్యమ ఫలితంగా జీవో థర్టీ అని వచ్చింది. దాంట్లో పద్నాలుగు కులాలు కాపులతో పాటు మొత్తం పద్నాలుగు కులాలని బీసీలుగా గుర్తిస్తూ జీవో ఇస్తే ఒక కాపు తెలగా బలిజ తప్ప మిగిలిన అన్ని కులాలు కూడా బీసీలు పెట్టడం జరిగింది. సో మేమేం కోరుతున్నామంటే గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో పద్నాలుగు మరి పంతొమ్మిదిలో అధికారంలో ఉన్నప్పుడు వారు కాపుల యొక్క వాస్తవ పరిస్థితులు గమనించి ఎఫ్ కేటగిరీలో బీసీ ఎఫ్ కేటగిరీలో కాపులు పెట్టడం కోసం మరి నాలుగు వేల మూడు వందల డెబ్బై ఆరు కోట్లు కేటాయించడం జరిగింది. డైరెక్ట్గానే ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో. మా మనం ఏంటంటే ఇంత ట్వంటీ పర్సెంట్ ప్రజలున్న కాపులకి కనీసం పదివేల కోట్లు కేటాయించి ఆ డబ్బుని కాపుల యొక్క అభివృద్ధికి సంక్షేమానికి ఖర్చు పెట్టమని చెప్పేసి మేము సీఎం గారిని మేము కోరటం జరుగుతుంది. అలాగే ఈరోజు చూస్తే అనేక మంది మరి ముఖ్య నాయకులు వివిధ సామాజికంగా చాలా పేరెన్నికైన కార్యక్రమాలు చేసిన రాష్ట్రంలో ముఖ్య నాయకులకి అనేక కులాల్లో ఉన్న ముఖ్య నాయకులకి వారి గుర్తింపు పొందడానికి అనేక రకాలుగా పేర్లు పెట్టడం జరిగింది. వారు డొక్కా సీతమ్మ గారి పేరు మధ్యాహ్న భోజన పథకాన్ని కానివ్వండి, లేదా అలా మన ఎల్లాప్రగడ సుబ్బారావు గారి పేరు కానివ్వండి, లేకపోతే అలాగే కొన్ని జిల్లాలకి పేర్లు పెట్టడం అన్నీ మేము స్వాగతిస్తున్నాం. అంటే అందరికీ కూడా తగిన గుర్తింపులు స్వాగతిస్తున్నాం. అలాగే కాపుల్లో కూడా మరి చాలా కార్యక్రమాలు చేసిన విఎం రంగా కానీ, వంగవీటి మోహన్ రంగా కానివ్వండి, పెరియార్ రామస్వామి నాయకర్ గారు కానివ్వండి, అలాగే మరి కనిగంటి హనుమంత్ గారు కానివ్వండి. కనిగంటి హనుమంత్ అంటే ఆయన పేరు పెద్ద పాపులర్ కాలేదు. అల్లూరి సీతారామరాజు గారి కన్నా ముందు రెండేళ్ల ముందే ఈ రాష్ట్రంలో కాదు భారతదేశంలోనే తుపాకీ గుడికి మొదటి బలైన మరి ఆ రోజుల్లో పోరాట యోధుడు అంటే కనిగంటి హనుమంత్. మరి దురదృష్టం ఆయనకి ఎక్కడ కూడా అంత ఇది రాలేదు. అలాగే వంగవీటి మోహన్ రంగా గారు చూసినట్టయితే ఆయన కేవలం బెజవాడ వరకు పరిమితం కాదు, ఓ రైట్ కాజ్ కోసం ఆయన పనిచేస్తూ ఉంటే, అంటే పీడిత తాడిత ప్రజల కోసం ఆయన పనిచేస్తూ మరి దారుణంగా ఆయన హత్య చేయబడ్డారు. వారికి కూడా తగిన గుర్తింపు తగ్గిన ఎక్కడ కూడా జరగలేదు. అలాగే మన పెరియార్ రామస్వామి నాయకర్ గారు అంటే ఆయన మన మన ఆంధ్ర ఆయనే, మరి ఇక్కడ బలిజ కులస్తుడు ఆయన. మరి ఇక్కడ.